Hari Govinda Venkataramana Govinda.
ఏదో తేడాగా ఉంది.
ఏం కావాలన్నా?
సెల్ కావాలన్నా.
మా కాడ ఉండేటన్ని చూపిస్తాను చూడండి, సెలెక్ట్ చేసుకోండి.
సరే సరే.
మోడల్కి ఒకటి చూడండి.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
చూసావన్నా? చూడండి, సెలెక్ట్ చేసుకోండి.
ఈ సెల్లు వాచ్ లేక పడుతుందన్నా?
ఏందినా?
ఈ సెల్లు వాచ్ లేక పడుతుందన్నా అంటున్నా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏం మాట్లాడుతున్నావు నా స్వామి? సెల్ ఎట్లా పడుతుంది? నువ్వు వాచలేకి సెల్స్ నా దాంట్లో వేసుకోవాల్సింది. ఏంది నా నాయన స్వామి, ఎట్టొచ్చారు నా షాపులలోకి, సెల్ పాయింట్లలోకి? ఈ వాచ్లలో సెల్లులు అక్కడ దొరుకుతాయినా?
నేను అడిగినది కూడా వాచ్ లేక స్వామి సెల్లు.
ఈ మొబైల్ షాపులలో కన్నా దొరికేది, గడియార షాపుల్లో బయట దొరుకుతాయి. నువ్వు ఎట్టొచ్చావు నా తెలియకుండా?
నేను అడిగిన దీంట్లోకే.
వేరే నీ పాసు రాబి ఎత్తిపెట్టి వచ్చి ఎటటోలో దొరుకుతారు. పద్దెనిమిది నుండి బోనీనే కాలే అసలు.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
Subscribe.